సర్వోన్నతుడును సర్వశక్తిమంతుడును జీవాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేయుచున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. సుఖభోగములయందు వాంఛ కలవానికి లేమి కలుగును. సామెతల గ్రంథము 21వ అధ్యాయము 17వ వచనం. అవును ప్రియులారా, ఎవరైతే ఈ లోకములో దేవుని యొక్క మాటను నిర్లక్ష్యపెట్టి తమ యొక్క సుఖభోగాల నిమిత్తమై జీవిస్తూ ఉంటారో వారికి లేమి కలుగుతుంది, అనగా కొరత కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఆనాడు తప్పిపోయినటువంటి కుమారుని యొక్క ఉపమానాన్ని గనక మనం పరిశీలన చేసినప్పుడు తన యొక్క తండ్రి ఇంట సమృద్ధి అయినటువంటి జీవమున్నది. అయితే తండ్రి యొద్ద కొన్ని నియమ నిబంధనలు ఉండటం వలన ఆ నియమ నిబంధనలను త్రోసివేసి తనకిష్టమైనటువంటి జీవితము జీవించాలి అనేటువంటి ఆలోచన కలిగిన వాడై ఇహలోక సంబంధమైనటువంటి పాప లోకములో తన యొక్క శరీర వాంఛలు నెరవేర్చుకోవాలని సుఖపడాలనేటువంటి ఆలోచన కలిగిన వాడై తండ్రి దగ్గర నుంచి తనకు రావాల్సినటువంటి సమస్తాన్ని తీసుకొని దూరంగా వెళ్ళిపోయినట్లుగా మనం చూడొచ్చు. దూరంగా వెళ్ళిపోయిన తర్వాత తీసుకువెళ్ళినటువంటి ధనమంతా కూడా అయిపోయిన తర్వాత అక్కడ గొప్ప కరువు వచ్చినప్పుడు చేయటానికి ఏ పని లేనటువంటి స్థితిలో తనకు లేమి కలిగినటువంటి వాడై పందులు తినేటువంటి పొట్టుతో తన యొక్క కడుపును నింపుకోవాలని, ఆకలి తీర్చుకోవాలనేటువంటి ఆలోచన కలిగిన వాడుగా అక్కడికి వెళ్ళినప్పుడు కూడా అతనికి ఉద్యోగం కూడా దొరకనటువంటి స్థితిలో మనం చూడొచ్చు. కాబట్టి ఎవరైతే సుఖభోగాల నిమిత్తమై ఈ లోకంలో జీవిస్తారో వారి యొక్క జీవితము లేమి స్థితిలో ఉంటుంది, అనగా ఏమీ లేనటువంటి స్థితిలో ఉంటుంది. తండ్రి యొద్ద అతడు ఉన్నప్పుడు ఏ కొదువ లేకుండా సమృద్ధి అయినటువంటి ఆహారం తిన్నాడు, సమృద్ధి అయినటువంటి సుఖాన్ని అనుభవించాడు. కానీ ఎప్పుడైతే ఇహలోక సంబంధం మీద మోజు పెట్టుకొని వెళ్ళిపోయాడో తండ్రిని విడిచి జీవితం అంతా కూడా లేమిలో ఉంది. అలాగే ఈనాడు యేసుక్రీస్తు సమృద్ధి అయినటువంటి జీవాన్ని ఇవ్వడానికి లోకానికి వచ్చాడు, సమృద్ధి అయినటువంటి రక్షణ ఇవ్వడానికి వచ్చాడు, సమృద్ధి అయినటువంటి నిత్య జీవంలోనికి మనందరినీ కూడా తీసుకువెళ్ళడానికి ఈ లోకంలోనికి వచ్చాడు. కానీ చాలామంది దేవుని యొక్క రక్షణను, దేవుని యొక్క సమృద్ధి చేతిలో నుంచి ఈ లోకము యొక్క సుఖభోగాలను అనుభవించాలి అనేటువంటి ఆలోచన కలిగిన వారై దేవుడిచ్చేటువంటి రక్షణను నిర్లక్ష్యం చేసి తనకిష్టం వచ్చినట్లుగా జీవించడానికి లోకంలోనికి వెళ్ళిపోతున్నాడు. పిల్లలు, లోకంలోనికి వెళ్ళిపోయిన వాడు సాతాను యొక్క చేతికి చిక్కి ఈ లోక సంబంధమైనటువంటి శరీరాశలను, నేత్రాశలను, జీవపడంబాన్ని నెరవేర్చుకుంటూ చివరికి ఏమీ లేనటువంటి వాడుగా నిత్యమైనటువంటి నరకానికి వెళ్తున్నాడు, రక్షణ లేనటువంటి స్థితిలో.
కాబట్టి ప్రభు అంటున్నాడు, ఈ లోక సంబంధమైనటువంటి సుఖభోగాల మీద ఎవరైతే కోరిక కలిగి ఉంటారో వారికి లేమి కలుగుతుంది. అవును, నిజమే. ఈ లోకము దాని యొక్క ఆశ గతిస్తుంది. ఈ లోకంతో ఎవడైతే స్నేహం చేస్తాడో వాడికి దేవునికి విరోధి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి లేమి కలుగుతుంది. అవును, అతనికి సమృద్ధి అయినటువంటి జీవం అనేది ఉండదు, సమృద్ధి అయినటువంటి రక్షణ ఉండదు, సమృద్ధి అయినటువంటి నిత్య జీవితము ప్రభుతో ఉండేటువంటి భాగ్యాన్ని కోల్పోతాడు. కాబట్టి ఇది నా వాక్య ధ్యానము హెచ్చరిక చేస్తుంది. ఆ చిన్న కుమారుడు ఏ విధంగా అయితే తన యొక్క తండ్రి వద్ద నుంచి దూరంగా వెళ్ళిపోయాడో అలాగే మనం కూడా వెళ్ళిపోతున్నామేమో. ఈ లోకము ఆకర్షణీయంగా కనబడినప్పుడు దేవుని యొక్క సన్నిధిలో కొన్ని నియమ నిబంధనలు పాటించలేక ఈ లోకమే నాకు శాశ్వతం, ఈ లోకమే నాకు సంతోషాన్ని ఇస్తుందని కనుక నువ్వు వెళ్ళిపోతే తర్వాత లేమితో బాధపడేది నీవే. ఆనాడు ధనవంతుడు తన యొక్క ధనాన్ని చూసి, లేదంటే తనకు పండినటువంటి ఆ యొక్క ధాన్యాన్ని చూసి అంటున్నాడు, నా ప్రాణమా తిను, తాగు, సంతోషించు, అనేక సంవత్సరాలకు సరిపడినటువంటి సమృద్ధి నీకుందే అని అనుకున్నాడే. కానీ నిజమైనటువంటి సమృద్ధి కొదవలేనటువంటిది దేవుని చేతిలోనే ఉంది అనేటువంటి సత్యాన్ని మర్చిపోయాడు. తర్వాత చనిపోయాడు, రక్షణ లేకుండానే పాతాళములో వేదన పడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క రక్షణ పొందుకోలేదు కాబట్టి వేదన పడుతూ దేవుని యొక్క రాజ్యము అతనికి దూరమై లేమి స్థితిలో అతడు ఉన్నట్లుగా మనం చూడొచ్చుకున్నాడు. కాబట్టి మన జీవితాలు కూడా పరిశీలన చేసుకుందాం. ఈ లోకంలో సుఖభోగాలు అనుభవిస్తూ దేవుణ్ణి దూరం చేసుకొని వాటి అందే ఒకవేళ నీవు మునిగి తేలుతున్నట్లయితే ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు, నీవు లేమి స్థితిలో ఉంటావు. అనగా దేవుని యొక్క రాజ్యము లేనటువంటి స్థితిలో ఉంటావు, దేవుని యొక్క రాజ్యానికి చేరలేనటువంటి స్థితిలో ఉంటావు. కాబట్టి నీ యొక్క శరీరంలో ప్రాణం ఉండగానే వీటి యందు నాకు మనస్సు లేదని చెప్పి దేవుని వైపు తిరగని ప్రభు హెచ్చరిక చేస్తున్నాడు. కాబట్టి మనం ఇంకా జీవిస్తుంటే ఈ సుఖభోగాలను వదిలేసి దేవుని కొరకు సాక్షిగా నిలబడదాం, నిత్యమైనటువంటి సమృద్ధులకు వెళ్దాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, ఈ లోకంలో సుఖభోగాల మధ్య ఎవరైతే వాంఛ కలిగి ఉంటారో వారు లేమి స్థితిలో ఉంటారన్న ప్రభు, అందుని బట్టి మీకు వందనాలు తండ్రి. ఒకవేళ మేము ఈ లోకము యొక్క సుఖభోగాలను అనుభవిస్తూ మిమ్మల్ని దూరపరుచుకుంటే భయంకరమైనటువంటి నిత్యమైనటువంటి నరకంలోనికి వెళ్తారని మీ వాక్యం సెలవిస్తుంది ప్రభు. కాబట్టి మా జీవితాలను సరిచేసుకొని సమృద్ధి అయినటువంటి మీ యొక్క చేతులకు మా జీవితాన్ని అప్పగించుకునే భాగ్యం దయచేయమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless.